క్రీస్తునాథుని యందు ప్రియా సహోదరి సహోదరులారా, తపస్కాల ధ్యానాంశానికి మీ అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈనాటి ధ్యానాంశము లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండు నుండి ఇరవై ఐదు వరకు తీసుకోబడినది. మనుష్య కుమారుడు అనేక శ్రమలు అనుభవించి పెద్దలచే, ప్రధానార్చకులచే, ధర్మశాస్త్ర బోధకులచే నిరాకరింపబడి చంపబడి మూడవ దినమున ఉత్థానమగుట అగత్యము అని పలికెను. మరియు వారందరితో, నన్ను అనుసరింప కోరువాడు తనను తాను త్యజించుకొని అనుదినము తన సిలువనెత్తుకొని నన్ను అనుసరింపవలెను. తన ప్రాణమును కాపాడుకొని చూచువాడు దాన్ని పోగొట్టుకొనును. నా నిమిత్తమై తన ప్రాణమును దారపోయేవాడు దాన్ని దక్కించుకొనును. ఒకడు లోకమంతటిని సంపాదించి తనను తాను కోల్పోయినా లేక తాను నశించిపోయిన ఎడల ప్రయోజనమేమి? ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తునాథుని యందు ప్రియా సహోదరి సహోదరులారా, ఈనాడు ధ్యానాంశంలో మనందరం కూడా చూసినట్లయితే, నన్ను అనుసరింప కోరువాడు తనను తాను త్యజించుకొని అనుదినము తన సిలువనెత్తుకొని నన్ను అనుసరింపవలెను. ప్రియమైన బిడ్డలారా, ఈరోజు ప్రత్యేక విధంగా దేవుడు మనలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాడు. ఈ తపస్కాల మొదటి దినాలలో మనలందరినీ కూడా దేవుడు సిలువనెత్తుకొని అనుసరించమని మనలందరినీ కూడా కోరుతున్నాడు. ముందుగా సిలువ అంటే ఏంటో మనందరం కూడా తెలుసుకుందాం. సిలువ ప్రతి మతానికి ఏదో ఒక చిహ్నం అనేది ఉంటుంది. యేసుక్రీస్తు ద్వారా సిలువకి ఒక ప్రత్యేకమైనటువంటి అంతరార్థం అనేది ఉంటుంది. ప్రియా సహోదరి సహోదరులారా, సిలువ ఎందుకు ఉపయోగించే వాళ్ళంటే, రోమీయులు పూర్వకాలము అనేక కఠినమైన శిక్షలు విధించడానికి దొంగలకు, బానిసలకు, దేశద్రోహులకు, తిరుగుబాటుదారులకు వేసేటటువంటి కఠినమైనటువంటి శిక్ష. అయితే యేసు ప్రభువారు ఈ సిలువను మోసిన తర్వాత దీనికి ఒక అంతరార్థం అనేది ఏర్పడుతుంది. నిలువుగా ఉన్నటువంటి కర్ర దేవునికి మానవునికి మధ్య సంబంధాన్ని తెలియపరుస్తుంది. సిలువలో ఉన్నటువంటి అడ్డుగా ఉన్నటువంటి కర్ర మానవునికి మానవునికి మధ్య సంబంధాన్ని తెలియపరుస్తుంది. కాబట్టి దేవుడు ఈరోజు మనందరినీ కూడా ఆహ్వానిస్తున్నాడు. యేసు ప్రభుని అనుసరించాలి అంటే మన సిలువను ఎత్తుకొని మనం దేవుని అనుసరించాలనేసి దేవుడు తెలియపరుస్తున్నాడు. కాబట్టి పునీత థామస్ అక్వినస్ గారు చెబుతూ ఉంటారు, నేను పుస్తకాల నుండి నేర్చుకున్న దానికంటే సిలువ నుండి నేర్చుకున్నది ఎక్కువ అనేసి మరి పునీత థామస్ అక్వినస్ గారు అంటున్నారు. అదేవిధంగా లూయిస్ మార్టిన్ అనే వ్యక్తి అంటున్నాడు, సిలువ లేనిదే క్రైస్తత్వం లేదు అనేసి చెబుతూ ఉన్నారు.
శ్రీమన్నారాయణ గారు చెబుతూ ఉంటారండి, సిలువ ఎక్కగలిగిన వాడే సింహాసనాన్ని అధిరోహిస్తాడనేసి తెలియపరచడం జరుగుతుంది. కాబట్టి ప్రియజనులారా, ఈ సిలువ మీద దేవాతి దేవుడు ఎన్నో వేదనలు పొందాడు. ఎన్నో విధాలుగా తన రక్తము చిందించి రక్తము దారపోసి సిలువ మీద మరణించడం అనేది జరుగుతుంది. మరి మన యొక్క సిలువ ఏంటంటే మన యొక్క అనుదిన జీవితం, మన జీవితంలో వస్తున్నటువంటి కష్టాలు కావచ్చు, నష్టాలు కావచ్చు, శోధనలు కావచ్చు, ప్రతి ఒక్కటిని కూడా మనందరము మరి తీసుకొని దాన్ని ఎత్తుకొని మనందరం మనందరము కూడా ముందుకు సాగినట్లయితే మన జీవితంలో విజయం అనేది ఉంటుంది. ఈ సిలువ లేనిదే క్రైస్తవ మతం లేదు. కాబట్టి యేసు ప్రభు వారు ఈ సిలువ మీద మరణించటము ద్వారా మనందరికీ కూడా రక్షణ అనేది వస్తూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సిలువ మీద నుండి దేవాతి దేవుడు మరి అందరినీ కూడా క్షమిస్తూ యేసు ప్రభు వారు పలుకుతున్నారు, తండ్రి వీరు ఏం చేయుచున్నారు వీరికి తెలియదు అనేసి పలకటం అనేది మనందరం కూడా చూడవచ్చు ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి సిలువ అంటేనే అనేకమైనటువంటి కష్టాలు, శోధనలు, బాధలు, ఇబ్బందులు మన యొక్క అనుదిన జీవితం. ఈ సిలువనెత్తుకొని మనందరము కూడా ఈ తపస్కాలంలో తపస్కాలంలో దేవునితో ప్రయాణమై ముందుకు వెళుతూ ఉండాలి. ఈ సిలువ ద్వారా మాత్రమే మనకు రక్షణ వస్తుంది. ఈ సిలువ ద్వారా మాత్రమే మనం మోక్షానికి వెలుగుతూ ఉంటాము. ఈ సిలువ ద్వారా మాత్రమే మనకు కుటుంబ ఆశీర్వాదం అనేది వస్తుంది. ఈ సిలువ ద్వారా మాత్రమే మనం నిత్యము దేవుని యొక్క సంరక్షణ పొందుకుంటూ ఉంటాము. ఈ సిలువ ద్వారా మాత్రమే మనందరము కూడా మన జీవితాల్లో విజయాన్ని పొందుకుంటూ ఉంటాము. కాబట్టి దేవుణ్ణి అనుసరించాలి అంటే మనము సిలువ మోయాలి. దేవుణ్ణి అనుసరించాలంటే సిలువను ఎత్తుకోవాలి. దేవుణ్ణి అనుసరించాలి అంటే సిలువ మార్గాన్ని మనం చేస్తూ ఉండాలి. ఆ సిలువ మార్గములో మనందరం పాల్గొంటూ ఆ సిలువ మార్గం అనేది పరలోక మార్గానికి దారి చూపిస్తుంది. కాబట్టి ఈ నలభై రోజులు ప్రత్యేక విధంగా ఈ తపస్కాలంలో మనందరము కూడా దేవుని అంటిపెట్టుకొని జీవించటానికి కావలసిన శక్తిని దయచేయమని ప్రత్యేక విధంగా ఈ నలభై ఐదు దినములు మరి ఎవరైతే దీక్షాపరులు ఉన్నారో వారు ప్రత్యేక విధంగా ఇంకా దేవుని యొక్క మక్కువ కలిగి దేవునితో ఉంటూ సాంగత్యము కలిగి దేవుని యొక్క మరి అనేకమైనటువంటి ఆజ్ఞలు నియమాలను పాటిస్తూ ఈ నలభై దినములు మనం సెలవునెత్తుకొని దేవుని చేరుకోగలిగితే, ఆ కల్వరి కొండ దగ్గరికి చేరుకోగలిగితే దేవుడు మనందరికీ కూడా రక్షణ ఇస్తాడు, మనకు అనుగ్రహాలు ఇస్తాడు, మనకు స్వస్థతలు ఇస్తాడు, మనకు కావలసినటువంటి దీవెనలు ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఈరోజు ప్రత్యేక విధంగా ప్రార్థన చేసుకుందాం. మనందరం కూడా మన సిలువను ఎత్తుకొని ఈ నలభై దినాలు ప్రత్యేక విధంగా ఉపవాస కాలంలో, ఈ కృపా కాలంలో, ఈ అనుగ్రహ కాలంలో, ఈ శ్రమల కాలంలో, ఈ తపస్కాలంలో ముందుకి అడుగెడుతూ మనందరం కూడా మన జీవితాన్ని దేవాతి దేవునితో గడుపుతూ మనందరము కూడా నిత్యము దేవుని యొక్క ఇష్టమైనటువంటి బిడ్డలుగా జీవించటానికి కావలసిన శక్తిని దయచేయమని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులు, ప్రేమగల తండ్రి, ప్రత్యేక విధంగా మేమందరము కూడా మా సిలువను ఎత్తుకొని నిన్ను అనుసరించడానికి కావలసిన శక్తిని దయచేయండి, బలాన్ని దయచేయండి. ఈ నలభై దినములు ఉపవాసం ఉంటూ, ఈ తపస్కాలంలో ప్రార్థన చేసుకుంటూ, దాన ధర్మాలు చేసుకుంటూ, నిత్యము నిన్ను అనుసరించి నిత్యము నీ మార్గములో నడిచే భాగ్యాన్ని దయచేయండి. శోధనలు జయించటానికి, కష్టాలను జయించటానికి, బాధలను జయించడానికి, సాతాన్ని జయించడానికి కావలసిన శక్తిని దయచేయమని, ఈ శిలువ ద్వారా మేము రక్షణ పొందుకునే యోగ్యాన్ని, భాగ్యాన్ని మా అందరికి దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మీ అందరినీ ఆశీర్వదించి దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.